ప్రతిదిన పరలోకమన్నా July 16. ఆత్మపూర్ణులై యుండుడి. ఎఫెసీ 5:18. ఎంతగా మనస్వంత చిత్తమును ఖాళీ చేసుకుందుమో అంతగా మనము ఆత్మతో నింపబడుదుము మరియు విశ్వాసము విధేయతతో నింపుకొనవలెను. మరియు విధేయత అనునది వేరు విధముగా చేయకపోయినప్పటికీ నిత్య జీవితములో అది బహిర్గతము కావలెను. అయినప్పటికీ ఉపదేశము యొక్క ఇష్టము యొక్క హృదయము యొక్క విధేయతనే ప్రభువు ఆయన సమర్పణ చేసుకున్న ప్రజలలో చూచుచున్నాడు. కాబట్టి ఎవరి హృదయములైతే పూర్తిగా ప్రభువునకు పూర్తిగా విశ్వాసపాత్రులుగా నుందురవారు ఆయనను సంతోషపరచుచున్నారు. అయితే ఎక్కువ మంది ఆయనను సంతోషపరచరు. వారితో నున్నవారిని సంతోషపరచెదరు. ఇతరులు ప్రజలలో చాలా గొప్పగా గౌరవించబడుదురు. డొట్కొరణము వారి బాహ్యనీతిని బట్టియే దేవుని దృష్టి అది ఎంతో చెడ్డది. కారణము చల్లదనము లేదా హృదయములో నిజాయితీ లేకపోవుటయే అయినప్పటికీ ఎవరికైతే ఆయన యందు నూతన నిరీక్షణ, నూతన ఆత్మ ఉన్నవారు తన తలంపులను పవిత్రపరచుకొనుటయేగాక తన మాటలను, క్రియలను మరియు అతని విషయములన్నీయు బాహ్యముగను అంతర్గతముగను పవిత్రపరచుకొనును. రోమీ రీప్రింట్ 2456.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం.
నమస్కారం.
మన ముందున్నది డైలీ హెవెన్లీ మన్నా నుంచి July 16వ తేదీ భాగం. దీనికి మూలవాక్యం ఎఫెసీలు 5:18. ఏంటంటే ఆత్మపూర్ణులై యుండుడి.
అవును, ఆత్మతో నిండుగా ఉండమని.
కరెక్ట్. సో మన లక్ష్యమేంటంటే అసలు ఈ మాటకు అర్థమేంటి, ఆత్మతో నింపబడటానికి మన సంకల్పం, మన విశ్వాసం, మన విధేయత వీటికున్న సంబంధమేంటో కొంచెం లోతుగా చూడాలి.
నిజమే.
దీని కొంచెం విడమర్చుద్దామా? ఎందుకంటే ఇది పైకి చదివినంత సింపుల్గా అనిపించట్లేదు.
అస్సలు కాదు. నిజానికి ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఒకటుంది మూలంలో.
ఓ,
ఏంటంటే మనం దేవుని ఆత్మతో ఎంత నింపబడతామన్నది మనం మన స్వంత ఇష్టాన్ని, అంటే మన అహాన్ని, మన పంతాలని ఎంత వదులుకుంటామో దానిమీద ఆధారపడుంటుందట.
అంటే నింపబడాలంటే ముందు ఖాళీ చేసుకోవాలన్నమాట.
అంతే, అదే పాయింట్. కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు కదా?
వావ్, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అంటే ఏదో సంపాదించుకోవడం కాదు, మనలో ఉన్నదాన్ని, మన అహాన్ని వదులుకోవడం ద్వారానే ఆధ్యాత్మిక నిండుదల వస్తుందన్నమాట.
కరెక్ట్.
కానీ సరే, మన ఇష్టాన్ని పూర్తిగా వదిలేయడం, అది ఆచరణలో ఎంతవరకు సాధ్యమంటారు? చాలా కష్టం కదా అది.
ఖచ్చితంగా కష్టమే. అందుకేనేమో ఈ మూలం కేవలం బయట చేసే పనుల కంటే కూడా మన లోపల, మన ఉద్దేశ్యం, మన సంకల్పం, హృదయం యొక్క విధేయత వైపు ఎక్కువ దృష్టి పెడుతోంది.
ఓ అలాగా.
అంటే ప్రభువుకు తమను అంకితం చేసుకున్న వాళ్లలో ఆయన మొదట చూసేది ఆ హృదయపూర్వక నిబద్ధతనే. విధేయత అంటే బుడ్డిగా ఏదో ఫాలో అవ్వడం కాదు, మన హృదయం దేవుని చిత్తంతో ఒకటి అవ్వడం.
అర్థమైంది. అంటే మన రోజువారీ జీవితంలో మనం విధేయత చూపించాలి, అది ముఖ్యమే. కానీ అంతకంటే ముఖ్యం మనస్సులో ఏముంది అనేది. సరే, మరి ఆ ఖాళీ అయిన చోట మన స్వంత ఇష్టాన్ని తీసేశాక దేన్ని పెట్టాలి?
అదే ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తోంది. విశ్వాసం మరియు విధేయత అనే ఆత్మతో నింపుకోవాలి అని.
విశ్వాసం, విధేయత.
అవును. అంటే ఆ ఖాళీని అట్లా వదిలేయడం కాదు, దాన్ని సరైన దాంతో, అంటే దైవిక స్వభావంతో నింపడం ముఖ్యం. ఇది ఊరికే నమ్మడం కాదు, అది మనల్ని నడిపించే ఒక శక్తిగా మారాలి.
ఓకే, ఇక్కడే అసలు విషయం ఉంది కదా.
ఏంటది?
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి హృదయం నిజంగా దేవునికి నమ్మకంగా ఉంది అనుకోండి, బహుశా వాళ్ల ప్రవర్తనలో అక్కడక్కడ కొన్ని లోపాలుండొచ్చు, వాళ్ళితరులకంతగా నచ్చకపోవచ్చు కూడా. అయినా వాళ్ళు దేవుని దృష్టిలో ఇష్టులు కావచ్చు అంటున్నారు. ఇది చాలా పెద్ద మాట.
అవును, అది నిజమే. అదే సమయంలో దీనికి ఇంకో కోణం కూడా ఉంది.
అంటే?
అంటే కేవలం బయటకు మంచివాళ్లుగా, నైతిక విలువలు పాటిస్తున్నట్టు కనిపిస్తూ మనుషులలో గొప్పగా ఎంచబడేవాళ్లు ఉంటారు కదా.
ఉంటారు.
కాని వాళ్ల హృదయంలో గనక దేవుని పట్ల నిజమైన ప్రేమ, నిజాయితీ లేకపోతే, ఒక రకమైన చల్లదనముంటే, వాళ్ళు దేవుని దృష్టికి హేయమైనవారుగా, అంటే అస్సలు అంగీకారం లేనివాళ్లుగా పరిగణించబడొచ్చు అని కూడా ఈ మూలం చెప్తోంది.
My God.
ఇది బయట కనిపించే ప్రవర్తనకు లోపలి ఉన్న అసలు స్థితికి మధ్య ఉన్న తేడాను చాలా బలంగా చూపిస్తోంది.
అంటే బయటకు కనిపించేదంతా నిజం కాదనమాట. మేకప్ వేసుకున్నట్టు, మంచి పనులు చేస్తున్నట్టు నటించడం సరిపోదు.
సరిపోదు.
మనసులో నిజమైన మార్పు, ఆ నిబద్ధత ఉండాలి. సరే, మరి ఈ మూలం ప్రకారం ఈ కొత్త నిరీక్షణ, ఈ కొత్త ఆత్మ పొందిన వాళ్ళేం చేయాలి? వాళ్ళ బాధ్యత ఏంటి?
వాళ్ళు తమను తాము శుద్ధి చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉండాలి అని సూచిస్తోంది.
శుద్ధి చేసుకోవడమా? అంటే?
అంటే కేవలం చెడు ఆలోచనలు మానేయడం మాత్రమే కాదు, మన మాటల్లో, మన చేతల్లో, మన లోపలి ఆలోచనల్లో, బయట ప్రవర్తనలో అన్నిట్లోనూ ఈ శుద్ధీకరణ జరగాలి. ఇది ఒక నిరంతర ప్రక్రియ అన్నమాట. ఆగకుండా మనల్ని మనం పరిశీలించుకుంటూ ఉండాలి.
ఆహా, అంటే ఇదొక ప్రయాణం లాంటిది. ఏదో చేరిపోయాం అని ఆగిపోయే గమ్యం కాదు.
కరెక్ట్.
ఒకసారి శుద్ధి చేసుకుని వదిలేసేది కాదు. నిరంతరం మనల్ని మనం దేవుని చిత్తానికి తగ్గట్టు మలుచుకునే ప్రయత్నం చెయ్యాలి. లోపలి మార్పు బయట క్రియల్లో కనపడాలి.
సరిగ్గా చెప్పారు. ఈ లోతైన పరిశీలన నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఇదేనని నేననుకుంటున్నాను. ఆధ్యాత్మిక నిండుదల అనేది పైపై పూతలతో, బయట చర్యలతో వచ్చేది కాదు.
కాదు.
అది చాలా లోతైన అంతర్గత పరివర్తన. మన అహాన్ని, మన సొంత ఇష్టాన్ని వదులుకుని ఆ స్థానంలో విశ్వాసాన్ని, విధేయతను నింపుకోవడం. చివరికి దేవుడు చూసేది మన హృదయ స్థితిని, మన చిత్తశుద్ధిని.
ఖచ్చితంగా. అంటే మన లోపలి నిబద్ధత బయట మనం చేసే పనులతో ఎలా సరిపోతుందో మనం ఎప్పుడూ మనల్ని మనం ప్రశ్నించుకోవాలి అన్నమాట.
అవును.
మాటలకు, చేతలకు, మనసులోని భావాలకు మధ్య గ్యాప్ లేకుండా చూసుకోవాలి.
దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే ఇది వ్యక్తిగత చిత్తశుద్ధికి, అంటే మనసులోని నిజాయితీకి, మన బయట చేసే పనులకు మధ్య ఉండాల్సిన సమన్వయం ఎంత ముఖ్యమో మళ్లీ గుర్తుచేస్తోంది.
నిజమే.
ఈ రెండూ వేర్వేరు కాదు, ఒకదానికొకటి అద్దం పట్టాలి. అప్పుడే అది సంపూర్ణమవుతుంది.
సరే, ఈ చర్చను ముగిస్తూ శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలివెళ్దాం.
తప్పకుండా.
మన రోజువారీ జీవితంలో మన హృదయంలోని విధేయతకు, బయటకు కనిపించే మన పనులకు మధ్య ఆ బ్యాలెన్స్, ఆ సమతుల్యతను ఎలా సాధించగలం? ఈ మూలం చెప్పినట్టు అంతర్గతంగా, బాహ్యంగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడమనేది ఆచరణలో ప్రాక్టికల్గా ఎలా కనిపిస్తుంది? దీనిపై కొంచెం లోతుగా ఆలోచించడానికి ఇది మంచి అవకాశం అనుకుంటాను.
ఖచ్చితంగా.